వికలాంగులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే వికలాంగుల మధ్య, వికలాంగుల కుటుంబాల మధ్య వారి సమస్యల పరిష్కారం కాక వారందరూ కూడా రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు వికలాంగులకు వికలాంగుల చట్టం అమలు కోసం, అంటే చట్టంలో చాలా విద్య, వైద్యం, ఆరోగ్యం చాలా అవకాశాలు ఉన్నాయి. అమలు కోసం పటిష్టమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఏది రాష్ట్ర స్థాయి సలహా సంఘాలు వేయలేదు. ఆ సలహా సంఘం ఉంటే కొన్ని ప్రతిపాదనలు, జీవోలు, కొన్ని ఆదేశాలు వచ్చే అవకాశం ఉంది. అలాంటివి జరగటం లేదు. జిల్లాల కమిటీలు జిల్లాల కమిటీలు వేయలేదు. అసలు జిల్లాల కమిటీలు ఏంది, ఆ కమిటీల బాధ్యత ఏంది? మరి వీటన్నిటికీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో జీవోలు ఇచ్చినా ఈ ప్రభుత్వంలో అమలు లేదు. అదేవిధంగా చాలామంది వికలాంగులు గ్రామాల నుంచి పోలీస్ స్టేషన్లు, ఎక్కువగా పోలీస్ స్టేషన్లు, ప్రాపర్టీ, వ్యక్తిగత సమస్యలు ఇవి చెప్పుకొని చాలా బాధపడుతున్నారు. కానీ చట్టమేమో చాలా క్లియర్గా చెప్తుంది, వికలాంగులను ఇబ్బంది పెట్టొద్దు, పోలీస్ అధికారి ఖచ్చితంగా వికలాంగులు ఎవరొచ్చినా పరిష్కారానికి మార్గాలు చూపించింది, స్థానిక మేజిస్ట్రేటుకు అధికారాలు ఇచ్చింది. అయినా కానీ ఎవ్వరు పట్టించుకోరు. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వికలాంగుల హక్కుల చట్టం అమలుకు సత్వర చర్యలు చేపట్టి వికలాంగుల హక్కులు రక్షించాలి. లేకపోతే ప్రభుత్వంపై వికలాంగులంతా కూడా తిరగబడే అవకాశం ఉంటుంది.